చిన్న వయసులోనే టెన్నిస్పై ఆసక్తి పెంచుకున్నారు ఆ సోదరులు. మొదట లాన్ టెన్నిస్, ఆ తర్వాత సాఫ్ట్ టెన్నిస్లోనూ పలు పతకాలు, ట్రోఫీలు, ప్రశంసా పత్రాలు సాధించారు. ఇద్దరూ రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్లో, జాతీయ స్థాయి ఓపెన్ టోర్నమెంట్లలో పాల్గొని సత్తా చాటుతున్నారు. అంతర్జాతీయ స్థాయి పోటీలే లక్ష్యంగా సాధన చేస్తున్నారు.
మైదానంలో సాధన చేస్తున్న ఈ అన్నదమ్ములు విజ్ఞానందరెడ్డి, ధ్యానేశ్వర్ రెడ్డి అనంతపురం జిల్లా స్వస్థలం. అపర్ణ, సూర్యనారాయణ రెడ్డి దంపతుల కుమారులు. చిన్నతనం నుంచే టెన్నిస్పై వారి ఆసక్తి గమనించిన తల్లిదండ్రులు ఆర్డీటీ శిక్షణా కేంద్రంలో చేర్చారు. తొలుత లాన్ టెన్నిస్లో సత్తా చాటిన ఈ సోదరులు తర్వాత సాఫ్ట్ టెన్నిస్లోనూ రాణిస్తుండటంతో ఆ దిశగా తర్ఫీదు తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర, జాతీయ స్థాయిలో పలు పతకాలు, ట్రోఫీలు, ప్రశంసాపత్రాలు సాధించారు. ఆరేళ్ల వయసు నుంచే టెన్నిస్ రాకెట్ పట్టిన విజ్ఞానంద్ ప్రస్తుతం ఇంటర్ చదువుతూనే అకాడమీలో శిక్షణ తీసుకుంటున్నాడు. గత ఏడాది హర్యానాలో నిర్వహించిన జాతీయ పోటీల్లో రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహించి ప్రతిభ కనబరిచాడు. ఎనిమిది ఏళ్లుగా లాన్ టెన్నిస్పై సాధన చేస్తూ అండర్ ఫోర్టీన్లో బెంగళూరు, కాకినాడ, గుంటూరులో నిర్వహించిన పోటీల్లో మేటిగా నిలిచాడు. తాజాగా సాఫ్ట్ టెన్నిస్ పోటీల్లోనూ రాష్ట్రస్థాయిలో ఎంపికై ప్రత్యేక శిక్షణ తీసుకుంటున్నాడు.
నేను టెన్నిస్ సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను సార్, ఆర్డిటీలో, రఫ్ అండ్ అడల్ట్ టెన్నిస్ ఫౌండేషన్లో. అక్కడి నుంచి నా టెన్నిస్ జర్నీ స్టార్ట్ అయ్యింది సార్. ఫస్ట్ నేను బెంగళూరు అండర్ ఎయిట్ ఆడినా సార్ టోర్నమెంట్. నెక్స్ట్ గుంటూరు ఆడినా సార్, శాప్, విజయవాడ శాప్ ఆడినా. అనంతపూర్లో ఓపెన్ టోర్నమెంట్స్ ఆడా సార్. దాంట్లో టూ టైమ్స్ ఒకసారి రన్నర్ అప్, ఒకసారి విన్నర్ వచ్చా సార్. డిస్ట్రిక్ట్లో సెకండ్ వచ్చా సార్ శాప్లో. లాన్ టెన్నిస్ తర్వాత లాస్ట్ వన్ ఇయర్ నుంచి సాఫ్ట్ టెన్నిస్ ప్రాక్టీస్ చేస్తున్నా సార్. సాఫ్ట్ టెన్నిస్ ప్రాక్టీస్ అనంతపూర్ క్లబ్లో తీసుకుంటున్నా సార్. సాఫ్ట్ టెన్నిస్ విజయవాడలో ఆడా సార్, ఫిఫ్త్ ప్లేస్ వచ్చాను సార్. స్టేట్లో ఫిఫ్త్ ప్లేస్. హర్యానా ఆడాను సార్ నేషనల్స్. అక్కడ ఫోర్ మ్యాచెస్లో టూ మ్యాచెస్ గెలిచా sir. Second round mixed doubles సింగిల్స్, డబుల్స్ అంతే సార్. నేను ఇంటర్నేషనల్ వెళ్ళాలనుకుంటున్నా సార్. అలాగే స్టడీస్లో అయితే ఐఏఎస్ సాధించాలని సార్. టెన్త్ క్లాస్ వరకు ఆర్డిటిలోనే సార్. మళ్ళీ కాలేజ్ టైమింగ్ సరిపోలేదని అనంతపూర్ క్లబ్లో నారాయణ టెన్నిస్ అకాడమీలో తీసుకుంటున్నా సార్ కోచింగ్. సాయంత్రం సెవెన్ టు నైన్. ఇంకా Sunday Sunday time soft tennis practice చేస్తాం సార్.
అన్నబాటలోనే లాన్ టెన్నిస్పై ఆసక్తి పెంచుకున్న తమ్ముడు ధ్యానేశ్వర కూడా ఆ దిశగా శిక్షణ తీసుకుంటున్నాడు. అండర్ టెన్, అండర్ ట్వెల్వ్ స్థాయిలో పతకాలు సొంతం చేసుకున్నాడు. గత ఏడాది మధ్యప్రదేశ్లో జరిగిన సాఫ్ట్ టెన్నిస్ జాతీయ స్థాయి పోటీల్లో ప్రతిభ కనబరిచాడు. కాకినాడలో నిర్వహించిన రాష్ట్రస్థాయి పోటీల్లో విజయం సాధించాడు. తొలుత లాన్ టెన్నిస్ శిక్షణ కోసం అకాడమీలో చేరిన ఇద్దరూ ఆ క్రీడలో జాతీయ స్థాయికి వెళ్లడంతో సాఫ్ట్ టెన్నిస్లోనూ ప్రావీణ్యం సాధించారు.
నేను సిక్స్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి ఆర్డిటి రఫా నాడల్ ఫౌండేషన్లో ప్రాక్టీస్ తీసుకుంటున్నాను సార్. నా కోచ్ చిన్నప్పటి నుంచి కృష్ణ, బాలాజీ, శ్రీను సార్, వీళ్ళు విశాల్ సార్, వీళ్ళు నలుగురు నా కోచ్లుగా ఉన్నారు. ఆ తర్వాత నాకు ఈ స్కూల్ టైమింగ్ సరిపోక నారాయణ టెన్నిస్ అకాడమీలో లాన్ టెన్నిస్ ఆడుతున్నాను. నా evening times seven to nine. Again Anantapur క్లబ్లో Sunday Sunday soft tennis practice తీసుకుంటాను sir, morning eleven to one o'clock. నేను అండర్ ట్వెల్వ్, అండర్ టెన్ ఆడేటప్పుడు రెండు విన్నర్, రెండు రన్నర్ రన్నర్ అప్ వచ్చింది సార్. మళ్ళీ స్టేట్లో థర్డ్ ప్లేస్ ఒకసారి, ఒకసారి ఫిఫ్త్ ప్లేస్ వచ్చింది. ఇంకోసారి వచ్చేసి మధ్యప్రదేశ్లో నేషనల్స్ ఆడినా సార్. నేషనల్స్లో నేషనల్ ఇంటర్నేషనల్ ప్లేయర్ అయ్యి మా అమ్మ నాన్నలకి మంచి పేరు రావాలని నేను కోరుకుంటాను సార్. నేను దాని తర్వాత ఐఏఎస్ అవుదామని అనుకుంటున్నాను.
రెండు క్రీడల్లోనూ అంచెలంచెలుగా ఎదుగుతున్న తమ పిల్లలను చూసి చాలా ఆనందంగా ఉందని తల్లిదండ్రులు చెబుతున్నారు. భవిష్యత్తులో అంతర్జాతీయ పోటీల్లో పాల్గొనేందుకు అండగా ఉంటామని అంటున్నారు. చిన్న వయసులోనే అటు చదువు ఇటు క్రీడలను సమానంగా చూసుకుంటూ ముందు సాగుతూ ఉండడం విశేషమని బంధువులు ప్రశంసిస్తున్నారు.
నాకు టెన్నిస్ అంటే ఇంట్రెస్ట్ సార్. అందులో ఈ రఫా నాడల్ ఇక్కడ టెన్నిస్ అకాడమీ ఉందని తెలిసింది ఆర్డిటీలో. పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ కలిగింది. ఆ తర్వాత ఇంకా ఓపెన్ టోర్నమెంట్స్ ఆడబట్టినారు పిల్లలు, స్టేట్, నేషనల్స్, హర్యానా, మధ్యప్రదేశ్, ఇంకా బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంకా ఈ మధ్య కాలేజ్ టైమింగు తర్వాత స్కూల్ టైమింగ్ సరిపోక ఇక్కడ బయట నారాయణ టెన్నిస్ అకాడమీ తీసుకుంటున్నారు practice. Soft tennis Anantapuram club అక్కడ ప్రాక్టీస్ తీసుకుంటున్నారు. ఇద్దరు అబ్బాయిలు స్టడీ స్పోర్ట్స్ ఈక్వల్ చేస్తున్నారు. నా కల వచ్చి అబ్బాయిలను ఇద్దరిని ఇంటర్నేషనల్ ప్లేయర్గా చూడాలనుకుంటున్నా. ఇకపై ఇంకా మంచిగా ప్రాక్టీస్ ఇప్పించి ముందుకు తీసుకెళ్ళాలి, ఇంటర్నేషనల్ ప్లేయర్గా చూడాలి అని అనుకుంటున్నాను సార్.
సార్ స్టేట్ కానీ నేషనల్ కానీ సెలెక్ట్ అయినప్పటికీ మా భార్య తీసుకొని వెళ్తుంటుంది, నేను సపోర్ట్ చేస్తుంటాను. నాకు వీలైనప్పుడు నేను పోతాను, నాకు వీలు కానప్పుడు మా భార్య అంతా చూసుకుంటా ఉంటుంది సార్. మార్నింగ్ సిక్స్ కల్లా వస్తాం సార్ గ్రౌండ్కు, నైన్ వరకు ఇక్కడే ఆడుతాం.
నారాయణ అకాడమీ.
పిల్లలు చిన్నప్పటి నుంచి సిక్స్ ఇయర్స్ నుంచి టెన్నిస్ అకాడమీకి, ఆర్డిటి అకాడమీకి వెళ్తాండ్రి పిల్లలు. అసలు మేము ఇంత స్థాయికి వస్తారు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ పిల్లలు ఇంకా ఇలాగే ఇంటర్నేషనల్ వరకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ప్రస్తుతం అంతర్జాతీయ క్రీడలే లక్ష్యంగా సాధన చేస్తున్న ఈ సోదరుల భవిష్యత్ లక్ష్యం మాత్రం ఐఏఎస్ కావడమేనంటున్నారు.